చూస్తున్నారు కదండి, ఇవైతే వడలు. ఈ వడల్లోకి చూసారా ఎలా ఉన్నాయో, క్రిస్పీగా తింటుంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ ఉల్లిగడ్డల చట్నీ చేస్తారండి. ఈ ఉల్లిగడ్డల చట్నీ అయితే చాలా బాగుంటుంది ఈ వడల్లోకి. అందుకని చెప్పేసి నేనైతే ఉల్లిగడ్డల చట్నీ చిన్న రోలు ఉంటే దాంట్లో దంచాను. ఈ వడలు నేను ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగున్నారు, మేము బాగున్నామండి. ఇప్పుడైతే నేను మినపవడ చేస్తున్నాను. సాయంత్రం చేద్దామని చెప్పేసి స్నాక్స్ కింద ఒక టీ గ్లాస్ అయితే నానేసాను. ఒక ఆరు గంటలు ఏడు గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది. సాయంత్రం చేసుకోవాలంటే ఉదయం నానేసుకోవాలా, ఉదయం చేసుకోవాలంటే నైట్కి నానేసుకోవాలా. పప్పు అయితే నాలుగు సార్లు కడిగి ఇలా నానబెట్టేటప్పుడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి మంచి నీళ్ళు అయితే పోసి పెట్టుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకునే ముందు ఒక రెండు మూడు సార్లు అయితే కడుక్కొని శుభ్రంగా నీళ్ళన్నీ వంపుకోవాలండి. ఇప్పుడైతే కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకున్నాము. అయితే శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వడల్లోకి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. మినపప్పు టీ గ్లాసే కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ముక్కలు ఇలా ఇలా సన్నగా కట్ చేసి పెట్టు పెట్టుకోవాలా. ఇప్పుడు మనం పప్పు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా అస్సలు పట్టకూడదండి, కచ్చా పచ్చాయినా పట్టుకుంటేనే వడలు అనేవి బాగుంటాయి. ఇప్పుడు నేను పిండి ఎలా పడతానని చూపిస్తాను. అంటే ఏం మెత్తగా పడతానా కచ్చా పచ్చగా పడతానా అనేది కూడా వేసిన తర్వాత చూపిస్తాను. ఇలా పట్టుకోవాలండి కచ్చా పచ్చగా. మనం మినప్పప్పులో నీళ్ళు అస్సలు ఉంచుకోకూడదు. నీళ్ళన్నీ వంపేసి మిక్సీ పట్టుకుంటేనే గట్టిగా పిండి గట్టిగా ఉన్నప్పుడే నూనె బెక్కకుండా వడలు బాగా వస్తాయి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుందాం పిండి. ఇప్పుడైతే గిన్నెలోకి తోడుకున్నాం కదా, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పు, ఎక్కువ వేయకూడదండి, కొంచెం. ఇప్పుడు బాగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఇలా కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలండి. అప్పుడే బాగా క్రిస్పీగా తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు అయితే మనం మూత పెట్టేసేద్దాం. ఇది ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టాను కదా, వడలు వేస్తాను. ఎలా వేస్తాను చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు కొంచెం ఏళ్ళు తడుపుకోవడానికి ఇలా ఇలా ఏళ్ళు తడుపుకోవడానికి నీళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే పిండి ఏళ్ళకి ఏళ్ళకి అంటుకోకుండా ఇట్లా ఊరు రావటానికి. నూనె అయితే కాగిపోయింది. ఇలా నీళ్ళు ఉంచుకొని చేత్తో పట్టుకోవడం నేను ఓపిక లేక ఇలా టైఫాయిడ్ పెట్టానండి ఫోను. చూపిస్తాను. అరచేయి కూడా శుభ్రంగా తడుపుకోవాలి. ఇలా తీసుకొని పిండిలో ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఒక్కోటి వేసుకోవాలి, తేమ చేసుకుంటూ తగ్గుతానికి.
ఇప్పుడు గెంట తీసుకొని మెల్లగా తిప్పేసుకోవాలి. బాండీలో నూనె ఎంత అయితే పోస్తామో ఆ నూనెకి సరిపోయేటట్టే వేసుకోవాలండి. వడలు ఎక్కువ వేసినా కానీ లేటుగా కాలుతాయి, నూనె ఎక్కువ తీసుకుంటాయి. అయితే గో వచ్చేటట్టు నూనెలో కాల్చుకోవాలి. అట్లానే ఎక్కువ మాడబెట్టకూడదు, అట్లానే పచ్చిగా తీసుకోకూడదండి. గోల్డెన్ కలర్ వచ్చేటట్టు తీసి చూసుకొని తీసుకోవాలి. కనిపిస్తున్నాయి, ఎందుకంటే నేను కెమెరా పట్టుకోలేకపోతున్నాను కాబట్టి ఇలా తీయాల్సి వస్తుంది. ఏం చేద్దాం, తప్పదండి. కనిపిస్తుందా? ఇలా ఈ కలర్ రావాలా. కాలుని తీసేద్దాం. ఇప్పుడైతే తీసి పక్కన ఇలా గిన్నెలో పెట్టేసేద్దాం. కొంతమంది వడలేస్తే చూశానండి, అస్సలు జోరు జోరుగా పిండి ఎలా అంటే ఇడ్లీ పిండి పట్టేస్తారు చూడు, అలా వేశారు. నూనె అయితే నేను చూశాను, అస్సలు అమ్మో ఎంత నూనె తాగేసిందో వాళ్ళు చేసిన వడలకి చూసాను. అది తింటే దావాద్రి వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే మినప వడలు అనేది మినపప్పు పట్టుకునేటప్పుడు అస్సలు నీళ్ళు అసలు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా పిండి పట్టి పక్కన పెట్టేసుకొని మనం ఉల్లిపాయలు వేస్తాం కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాం. ఉల్లిపాయలోనే ఉంటుంది నీరు, ఆ నీరే వాటికి సరిపోద్ది. చూసారా ఎలా వచ్చిందో పిండి? ఇలా ఉంటే సరిపోద్దండి పిండి. అలా అని గట్టిగా బండలాగా ఉండకూడదు, అలా అని జోరుగా ఉండకూడదు. మోయనంగా ఉన్నప్పుడే వడ బాగా వస్తుంది, తినడానికి బాగుంటుంది. నూనె కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. వడ అనేది నూనె పీల్చకుండా ఉన్నప్పుడే తినడానికి ఇష్టమవుతుంది. మా వారు రాత్రి వడలు తీసుకొచ్చాడు, అసలు తినడానికి పనికిరాల, పుల్ల వాసన. అంటే డబ్బులు తీసుకుంటున్నారు కానీ చండాలంగా చేస్తున్నారు, క్వాలిటీ లేదు అసలు ఏది కూడా. అందుకే నేను ఇవాళ అయితే ఈ పూట కొంచెం వడలన్నా చేసి పెడదామని చెప్పేసి చేస్తున్నా. మా అమ్మాయి స్కూల్ నుంచి వస్తుంది కదా ఇప్పుడు, తింటుందని చెప్పేసి వేడి వేడిగా చేస్తున్నా.
చూసారు కదండి, ఇలా దోరగా కాల్చుకోవాలి వడలు. ఇప్పుడు వీటిని తిప్పేసుకుందాం. బాగా క్రిస్పీగా తింటుంటే ఇంకా రుచిగా ఉండాలంటే ఎప్పుడైనా సరే పిండి వేసిన వెంటనే అసలు వేసుకోవద్దు. అన్నీ కలిపి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అప్పుడేమైంది, పిండి బాగా పొంగుద్ది, నానుద్ది పిండి. నాని ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కలిపేటప్పుడు పిండి ఒక రకమైన మెదుపు వస్తుంది. అప్పుడు మనం వేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి కూడా అలానే వచ్చినాయి చూడండి. కాలుతుంది, మీకు చూపిద్దాం అంటే పొగలు పోతుంది చూస్తున్నారా? సూపర్గా వచ్చినాయండి. వడలు బాగా గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. తీసేద్దాం ఇప్పుడు. ఎలా రెడీ అయిపోయినాయి వడలు అయితే మాత్రం నేను చేసిన విధానం వడలైతే మీరు ఇలానే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చేసి వడలు చేసిన విధానం మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye. ఇప్పుడైతే ఇవి నూనె కింద ముందు ఆపేసుకోవాలా. ఇవ్వండి మీకు ఒకటి ఇందాక బాగా కనిపించలేదు కదా,
అరే, ఏం చేస్తున్నామా?
చూసారా ఎలా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. అందుకే వీడియో వీడియో చూడండి, లైక్ చేయండి.
ఏం చేస్తున్నా?